ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
First second first cinema flop కదా, సెకండ్ సినిమా ఇది ఎట్లా ఉందో చూడండి.
ఇంకా ఎన్టీఆర్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ మూవీలో?
ఎన్టీఆర్ అంటే యాక్షన్ మూవీ అన్న, యాక్షన్ మాస్ ఆ మాత్రం లేకపోతే ఫ్యాన్స్ కూడా తీసుకోలేరు. ప్రజెంట్ అంటే ఇంటర్వ్యూలు చెప్పిన కదా కాళ్ళు ఎగరేసుకుని వస్తారనేసి.
ఆల్రెడీ ఇప్పుడే ఫోర్ ఎం షో ఆల్రెడీ ఇప్పుడే ఫోర్ ఎం షో చూసి వచ్చాను. ఇప్పుడు రెండు కాలర్లు ఎగరేస్తున్నా, కాలర్ ఎగరేస్తున్నా మూమెంట్. జై ఎన్టీఆర్ అన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో అదే టిల్లు టు సక్సెస్ మీట్లో చెప్పినట్టు కాలర్ ఎగరేసుకునే సినిమా ఇచ్చాడు devara అనేది. Full mass action. అని అనిరుద్ అనిరుద్కి ఇంకొక పది కోట్లు ఎక్కువ ఇచ్చినా తప్పులేదు భయ్య.
సినిమా ఎట్లా ఉన్నా కూడా అందరూ వస్తారు ఎన్టీఆర్ చూడడానికి అన్న. ఎన్టీఆర్ చూస్తే ఆ మాత్రం సినిమా ఎట్లా ఉన్నా ఎన్టీఆర్ చూసుకుని వెళ్ళిపోతారు అలాగా అంత పిచ్చి ఉంటారు.
పర్టికులర్లీ కొరటాల శివ గారికి చాలా thanks చెప్పాలనుకుంటున్నాం. మా ఆ సింహాద్రి తర్వాత ఆ రేంజ్ మాస్ బొమ్మ ఇచ్చాడు మా ఎన్టీఆర్ అన్నకి. Literally thank you to Koratala Siva garu, thank you really. Nothing లాగన్నా. First half అంతా full action, second half entertainment, climax పిచ్చ పీక్స్. అసలు వాటర్ క్లైమాక్స్ వాటర్ సీక్వెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది భయ్య అది.
అనిరుద్ బీజం మస్తు కొట్టిండు.
ఈ జస్ట్ ఏ మాఫియా, ఆ మాఫియాని ఇగ్నో ఇగ్నోర్ చేసేయండి భయ్య. ఇగ్నోర్ చేసి ఫస్ట్ మూవీకి వెళ్ళి థియేటర్ చూశాక నచ్చుతుంది. కావచ్చు మీకు నచ్చకపోతే మరిచి మీ జోబులో పెట్టుకోండి review అనేది.
పార్ట్ వన్ ఇది, పార్ట్ టూ కన్నా అవసరం ఆ పార్ట్ టూ అంటున్నారు మరి.
Cliff hanger last forty minutes cliff హ్యాంగర్లా ఉంటుంది మనకి. ఎక్సైటెడ్గా పార్ట్ టూ కూడా చూడాలనేసి ఆ విధంగా ఉంటుంది క్లైమాక్స్ మాత్రం ఖచ్చితంగా. అది సాంగ్స్ మాత్రం అసలు ఆ ఆయుధ పూజ సాంగ్లో ఎన్టీఆర్ గారి డ్యాన్సు అసలు మాకు ఫుల్ మిల్స్లా ఉంది. అసలు ఫైట్స్ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి భయ్య.
అంటే ఆ shark fight only one minute కన్నా ఎక్కువ కూడా లేదు, అది వేస్ట్ పెట్టడం ఎందుకు అవసరం, అది ఓన్లీ ఎలివేషన్ కోసమే అంటున్నారు.
షార్క్ ఫైట్ అనేది అండర్ వాటర్ సీక్వెన్స్లో ఉంటుంది భయ్య. అది వన్ మీటర్ వన్ మినిట్ అంటే కానీ నువ్వు హాలీవుడ్ మూవీలో అయినా చూడు, నువ్వు మినిమం త్రీ టూ మినిట్స్ కన్నా ఎక్కువ ఉండదు షార్క్ ఫైట్ ఎక్కడైనా. మనం కూడా అంతే సేమ్ టూ మినిట్స్ ఉంటుంది అది.
అంటే అది ఓన్లీ ఎలివేషన్ అంటే ట్రైలర్లో చూపెట్టి జస్ట్ ఆడియన్స్ పంపించడానికి అని అంటున్నారు కదా.
లేదు నీకు మూవీలో హై మూమెంట్స్ లేకపోతే ఎవరైనా సినిమాకి వెళ్తారా? వెళ్ళరు కదా ఎవరును. సో అదొక హై మూమెంట్ అంతే అది. అంటే ఇప్పుడు మీరు ఎట్లా అంటున్నారంటే ఎవరు అలాంటి షార్ట్ ఇప్పటివరకు ఇండియన్ హిస్టరీలో పెట్టలేదు. సో మన వాళ్ళు కొత్తగా ట్రై చేశారు.
ఛత్రపతిలో ఉంది కదా షార్క్ ఫైట్, ఛత్రపతిలో ఉంది
ఇది దానికన్నా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఈ ఫైట్ అనేది. ఇది
కానీ అందులో five minutes two minutes three minutes ఉంటాయి, ఇది only one minute ఉంది.
Only one minute ఉంటుంది.
ఎన్టీఆర్ చేయలేడా, చేయలేకపోయాడా, లేకుంటే ఎట్లా?
చేయలేకపోయాడు కాను అన్న మాసు. ఓన్లీ అక్కడ ప్రభాస్ షార్క్తోనే ఫైట్ చేస్తాడు, ఇక్కడ విలన్స్ కూడా ఉంటారు కదా, అర్థమైందా? షార్క్తో ఫైట్ చేస్తే ఎట్లా విలన్స్తో కూడా ఫైట్.